మోహన్ బాబు కుటుంబంలో చోటు చేసుకున్న పరిణామాలపై సినీ నటుడు మోహన్ బాబు అయితే స్పందించారు. మంగళవారం రాత్రి తన నివాసం వద్ద జరిగిన ఘటన తరువాత వీడియో సందేశం కూడా విడుదల చేశారు. మనోజ్, నువ్వు నా బిడ్డవి. లక్ష్మీ ప్రసన్న, విష్ణువర్ధన బాబు, మనోజ్ కుమార్, మిమ్మల్ని ఎలా పెంచాన్రా? అందరికంటే నిన్నే గారాభంగా పెంచాను. నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించాను. నువ్వు ఏది అడిగినా నీకు ఇచ్చాను. నువ్వు ఈ రోజు నా గుండెల మీద తన్నావురా. నా మనసు ఆవేదనతో కుంగిపోతుందిరా. నా బిడ్డ నన్ను తాకలేదు. కొన్ని కారణాల వల్ల ఇద్దరం ఘర్షణ పడ్డాం. ప్రతి కుటుంబంలోనూ ఘర్షణలు ఉంటాయి. జల్పల్లి ఇల్లు నా కష్టార్జితం, నీకు సంబంధం లేదురా. manchu manoj మద్యానికి బానిసగా మారాడు. మద్యం మత్తులో ఎలాగో ప్రవర్తిస్తున్నాడు. ఇంట్లో పనిచేస్తున్న వారిపై దాడికి దిగడం మనోజ్కు సరికాదు. ఇక చాలు, నా పరువు ప్రఖ్యాతులు మంటగలిపావు. నన్ను ఎవరూ మోసగాడు అనలేదు. నీకు జన్మనివ్వడమే నేను చేసిన పాపమా? ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా వద్దా అనేది నా ఇష్టం. ఆస్తులు ఇస్తానా లేదా, దాన ధర్మాలు చేస్తానా అనేది నా ఇష్టం. నా ఇంట్లో అడుగు పెట్టడానికి నీకు అధికారం లేదు. మనోజ్, నీ వల్ల మీ అమ్మ ఆసుపత్రిలో చేరింది. భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడ్డావు. తప్పు చేయనని చెప్పి మళ్ళీ ఇంట్లోకి వచ్చావు. మోహన్ బాబు కొడతాడు తిడతాడు అనేది సినిమా షూటింగుల్లో తప్ప ఇంట్లో కాదు. నా ఫిర్యాదులపై పోలీసులు స్పందించలేదు. నా ఇంట్లోకి ఎవరిని రానివ్వకుండా అడ్డుకోవలసిన పోలీసులు చూస్తూ ఊరుకున్నారు. పోలీస్ శాఖ అంటే నాకెంతో గౌరవం ఉంది. న్యాయం ధర్మంగా నడుచుకోవాలి. మనోజ్ వచ్చి తన బిడ్డను తీసుకెళ్ళొచ్చు. రాకపోతే ఆ బిడ్డను జాగ్రత్తగా పెంచుతా. ఆసుపత్రి నుంచి మీ అమ్మ డిశ్చార్జ్ అయిన తర్వాత పోలీసుల సమక్షంలో నీకు అప్పగించమని చెబుతా. ఇక చాలు, ఇంతటితో గొడవకు ముగింపు పలుకుదాం అని మనోజ్కు పంపిన ఆడియో సందేశంలో అయితే పేర్కొన్నారు. జల్పల్లిలో సినీ నటుడు మోహన్ బాబు నివాసం వద్ద మంగళవారం రాత్రి ఉద్రిక్తత చోటు చేసుకుంది. తెలంగాణ అదనపు డీజీపీని కలిసిన తర్వాత మనోజ్ దంపతులు మోహన్ బాబు నివాసానికి చేరుకోగా సెక్యూరిటీ సిబ్బంది అడ్డుకున్నారు. భద్రతా సిబ్బంది గేట్లు తీయకపోవడంతో నా కుమార్తె లోపల ఉంది అంటూ మనోజ్ అక్కడ భద్రతా సిబ్బందిపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. గేట్లు తోచుకుని లోపలికి దూసుకెళ్లాడు. మనోజ్ వెంట వచ్చిన బౌన్సర్లను పోలీసులు బయటికి పంపించేశారు. దాడి జరగడంతో చిరిగిన చొక్కాతోనే మనోజ్ బయటకు వచ్చాడు. మరోవైపు ఈ ఉద్రిక్తతల నడుమ మోహన్ బాబు తీవ్ర అసహనానికి గురయ్యాడు. అక్కడే ఉన్న మీడియా ప్రతినిధులపై ఆగ్రహం వ్యక్తం చేశాడు. కొందరు ప్రతినిధులపై ఆయన చేయి కూడా చేసుకున్నారు. మోహన్ బాబు బౌన్సర్ల దాడిలో ఒక కెమెరామెన్ కూడా కింద పడ్డారు. విలేకరులను బయటికి నెట్టేసి బౌన్సర్లు గేటుకు తాళమైతే వేయడం జరిగింది. అయితే కుటుంబ వివాదం నేపథ్యంలో విదేశాల్లో ఉన్న విష్ణు మంగళవారం ఉదయమే హైదరాబాద్కు తిరిగి వచ్చాడు. మోహన్ బాబు శంషాబాద్ విమానాశ్రయానికి వెళ్లి మంచు విష్ణునైతే జల్పల్లిలో నివాసానికి తీసుకొచ్చారు. అప్పటికి మనోజ్ అక్కడే ఉన్నాడు. వివాదానికి తెరదించేందుకు మోహన్ బాబు, ఆయన పెద్ద కుమారుడు విష్ణు, మరికొందరు సన్నిహితుల సమక్షంలో మనోజ్తో చర్చలు జరిగాయి. అయితే మనోజ్ తన భార్యతో కలిసి మధ్యలోనే బయటకు వచ్చేశారు. విష్ణు తరఫు బౌన్సర్లు మనోజ్ బౌన్సర్లను బలవంతంగా ఇంటి నుంచి బయటికి పంపించారు. ఆ సమయంలో గేటు దగ్గర కొద్దిసేపు ఘర్షణ వాతావరణం నెలకొంది. తరువాత తనకు ప్రాణహాని ఉందని, భద్రత కల్పించాలని సాయంత్రం ఇంటెలిజెన్స్ డీజీ శివధర్ రెడ్డి, శాంతి భద్రతల అదనపు డీజీ మహేష్ భగవత్లకు మనోజ్ అయితే ఫిర్యాదు చేశాడు. పోలీస్ అధికారులకు ఫిర్యాదు చేసిన తర్వాత రాత్రి 7:30 గంటల సమయంలో జల్పల్లిలోని నివాసానికి మనోజ్ తిరిగి చేరుకున్నాడు. భద్రతా సిబ్బంది గేట్లు తెరవకపోవడంతో తన సిబ్బందితో కలిసి గేట్ను గట్టిగా నెట్టి లోపలికి వెళ్ళాడు. ఆ తర్వాత కొద్దిసేపటికి చిరిగిన చొక్కాతో బయటికి వచ్చాడు. బౌన్సర్లు తనపై దాడి చేశారంటూ ఆగ్రహం వ్యక్తం చేశాడు. ఈ సందర్భంగా మోహన్ బాబుతో పాటు వచ్చిన బౌన్సర్లు, సహాయకులు గేట్ లోపల ఉన్నటువంటి మీడియా ప్రతినిధులను బయటికి తోసేయడంతో పాటు కర్రలతో దాడి చేశారు. ఒక ఛానల్ ప్రతినిధి చేతిలో నుంచి మోహన్ బాబు మైకు లాక్కుని ముఖంపై కొట్టాడు. బౌన్సర్లు నెట్టేయడంతో ఒక ఛానల్ కెమెరామెన్ కింద పడ్డాడు. ఈ సంఘటన జరిగినప్పుడు మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంత్ రెడ్డి, ఇన్స్పెక్టర్ గురువారెడ్డి అక్కడే ఉన్నారు. దాడిని నిరసిస్తూ మంగళవారం రాత్రి మీడియా ప్రతినిధులు ధర్నాకు దిగారు. మోహన్ బాబుపై కేసు నమోదు చేయాలని డిమాండ్ కూడా చేశారు. ఆస్తి కోసం పోరాటం లేదు, ఇది ఆత్మ గౌరవం కోసం, నా భార్య పిల్లల రక్షణకు సంబంధించింది అని మనోజ్ అయితే చెప్పడం జరిగింది. మంగళవారం సాయంత్రం రాత్రి గొడవ అనంతరం జల్పల్లి నివాసం వద్ద మీడియాతో మాట్లాడినటువంటి మనోజు, నా తరఫు వారిని కానిస్టేబుళ్లు బెదరగొట్టి ఇంటి నుంచి బయటికి పంపించారు. ఇతరుల అంగరక్షకులను లోపలికి పంపించారు. నా కుమార్తె దగ్గరికి వెళ్ళనివ్వకుండా పోలీసులు, ఏసీపీ దగ్గరుండి నాపై దాడి చేయిస్తున్నారు అని ఆరోపించాడు మనోజ్. మరోవైపు మనోజ్ సామాజిక మాధ్యమాల్లో ఒక లేఖ విడుదల చేశారు. మా నాన్న నన్ను పట్టించుకోకపోగా నా పైన, నా భార్య మౌనిక పైన నిరాధారమైన ఆరోపణలు చేస్తున్నారు. నేనెప్పుడూ కుటుంబ ఆస్తుల్ని అడగలేదు. వ్యక్తిగత ప్రతిభ ఆధారంగానే జీవితాన్ని నిర్మించుకుని నా పిల్లల్ని పెంచుతున్నందుకు గర్వంగా ఉంది. ఈ వివాదంలోకి నా 7 నెలల కుమార్తెని సైతం లాగడం అమానవీయం. కుటుంబం కోసం ఎన్నో త్యాగాలు చేసిన నాకు న్యాయం జరగకపోగా పరువు నష్టం, వేధింపులకు గురయ్యాను. కుటుంబ వనరుల్ని విష్ణు దుర్వినియోగం చేశాడు. కుటుంబం పేరును స్వలాభం కోసం వాడుకున్నాడు. ఇంట్లో ఉన్న సీసీటీవీ ఫుటేజీలు ఏమయ్యాయో అధికారులు నిష్పక్షపాతంగా విచారణ జరపాలి అని లేఖలైతే మనోజ్ పేర్కొన్నాడు. ఏ ఇంట్లో అయినా అన్నదమ్ముల మధ్య గొడవలు సహజమేనని, తమ ఇంట్లో చిన్న తగాదని తామే పరిష్కరించుకుంటామని మోహన్ బాబు కూడా వ్యాఖ్యానించాడు. జలపల్లి నివాసం దగ్గర మీడియా ప్రతినిధులతో ఆయన మాట్లాడాడు. ఘర్షణ తర్వాత మనోజ్ను ఉద్దేశించి ఒక ఆడియో సందేశం కూడా విడుదల చేయడం జరిగింది. ఏది అడిగినా ఇచ్చా, నీకే ఎక్కువ ఖర్చు పెట్టి చదివించే ప్రయత్నం చేశా, అయినా గుండెల మీద తన్నావు, నాకు అపకీర్తి తీసుకొచ్చావు, నీ భార్య మాటలు విని తాగుడుకు అలవాటు పడిపోయావు, నువ్వు నీ భార్య మారాలనే బయట ఉండమని చెప్పా, నీకు ఇంట్లో అడుగు పెట్టడానికి అధికారం లేదు, ఇది నా కష్టార్జితం, నేను పిలిస్తేనే ఇంట్లోకి రావాలి, ఆస్తులు ముగ్గురికి సమానంగా రాయాలా వద్దా అనేది నా ఇష్టం అని చెప్పడం కూడా మోహన్ బాబు జరిగింది. ఇక మంచు మోహన్ బాబు, విష్ణు, మనోజులు ముగ్గురు కూడా బుధవారం ఉదయం 10:30 గంటలకు తన ముందు వ్యక్తిగతంగా విచారణకు హాజరవ్వాలని రాచకొండ పోలీస్ కమిషనర్ సుధీర్ బాబు ఆదేశించారు. ముగ్గురికి వేరువేరుగా నోటీసులు జారీ చేశారు. పహాడీ షరీఫ్లో నమోదైన కేసుల్లో పాత్ర ఉన్నందున కోర్టుకు హాజరవ్వాలని, ఏడాది పాటు సత్ప్రవర్తనతో ఉంటానంటూ ₹1,00,000 పూచీకత్తుతో బాండు ఎందుకు ఇవ్వకూడదో సమాధానం ఇవ్వాలని సూచించారు. కాగా మోహన్ బాబు పేరుతో ఉన్న 2 లైసెన్స్డ్ తుపాకీలను స్వాధీనం చేసుకోవాలని పోలీసుల ఉన్నతాధికారులు ఆదేశించారు. మనోజ్, ఆయన భార్య మౌనిక నుంచి ప్రాణహాని ఉందంటూ మోహన్ బాబు సోమవారం ఇచ్చిన ఫిర్యాదుపై పహాడీ షరీఫ్ పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. A1గా మనోజ్, A2గా ఆయన భార్య మౌనిక పేరును ఎఫ్ఐఆర్లో చేర్చారు.
బలవంతంగా ఇంట్లోకి ప్రవేశించడం, హాని కలిగించే ఉద్దేశంతో బెదిరింపులకు దిగడం తదితర సెక్షన్ల కింద అయితే కేసు అయితే నమోదైంది. అయితే మోహన్ బాబు కుటుంబ వివాద నేపథ్యంలో పోలీసులు ప్రవర్తించిన తీరు కూడా తీవ్ర విమర్శలకైతే దారితీస్తుంది. ఒకవైపు మోహన్ బాబు, విష్ణు, మరోవైపు మనోజ్ వర్గాలు ఎవరికి వారు పదుల సంఖ్యలో బౌన్సర్లతో జలపల్లిలోని నివాసం వద్ద అలజడి సృష్టిస్తున్నా కూడా, దాడులు జరుగుతున్నా కూడా పోలీసులైతే చోద్యం చూస్తూ నిల్చుండిపోయారు. మనోజ్పై దాడి, ప్రైవేట్ బౌన్సర్లు మీడియా ప్రతినిధులను ఇష్టాని రీతిన నెత్తేసుకుంటూ కర్రలతో కొట్టుకున్న పోలీసులు మాత్రం పట్టించుకోకపోవడం, మోహన్ బాబు మైకుతో దాడి చేసినప్పుడు కనీసం అడ్డుకునే ప్రయత్నం చేయకపోవడం దీనికి ప్రత్యక్ష నిదర్శనంగా మీడియా అయితే విమర్శిస్తుంది. మనోజ్ గేట్లు తోసుకుంటూ లోపలికి వెళ్ళినప్పుడు, దాడులు జరిగినప్పుడు మహేశ్వరం ఏసీపీ లక్ష్మీకాంతారెడ్డి, పహాడీ షరీఫ్ ఇన్స్పెక్టర్ గురువారెడ్డి అక్కడే ఉన్నారు. దాడి జరిగిన తర్వాత బౌన్సర్లను అడ్డుకోకుండా మీడియా ప్రతినిధులు ఇతరులను గేటు బయటకు పంపించడం గమనార్హం. ఆదివారం ఉదయం నుంచి మంచు కుటుంబం వివాదం నడుస్తున్నా పరిస్థితులను అంచనా వేయకుండా అప్రమత్తంగా వ్యవహరించకపోవడం, చివరకు దాడులకు వెళ్లేంత వరకు ఎదురు చూడడం పోలీసుల నిర్లక్ష్యాన్ని స్పష్టం చేస్తుంది. మంగళవారం రాత్రి అప్పటికప్పుడు మహేశ్వరం అదనపు డీజీపీ సత్యనారాయణ మోహన్ బాబు ఇంటికొచ్చి పరిస్థితిని అయితే సమీక్షించారు. ఆ తర్వాత హడావిడిగా అదనపు భద్రతా సిబ్బందిని మోహరించారు. manchu manoj సైతం పోలీసుల తీరును తప్పుపట్టారు. అవతల వర్గం కోసం కొత్త వ్యక్తులు లోపలికి వస్తున్నా అడ్డుకోవడం లేదని కూడా ఆరోపించడం జరిగింది. చివరికి ఈ వివాదం ఎటు దారితీస్తుందో చూడాలి. ఇంట్లో ఆస్తి తగాదాలు ఉన్నాయా లేకపోతే ఇంకేమైనా తగాదాలు ఉన్నాయా అన్నది ఇంకెవరికి తెలియలేనటువంటి పరిస్థితి. ప్రస్తుతానికి మోహన్ బాబు గారు బయటకు వచ్చి కేవలం ఆస్తుల కోసమే మనోజ్ ఇలా చేస్తున్నాడని చెప్పడం కూడా జరిగింది. అంటే ఆస్తుల గురించి కూడా ఆయన బయటికి చెప్పడం జరిగిందంటే మనోజ్కి తన వాటా ఇవ్వాలని తన భార్య చెబుతున్నట్లుగా అయితే ఇది విమర్శలకైతే దారితీస్తుంది. ఏదేమైనా సరే ముగ్గురు పిల్లలకి ఆస్తిని ఇవ్వాలా వద్దా అన్నది నా ఇష్టమని మోహన్ బాబు గారు చెప్పడం, బయట చాలామంది విశ్లేషకులు అది సరైనటువంటి మాట కాదు. ముగ్గురు పిల్లల్ని కూర్చోబెట్టి ముగ్గురికి సమానంగా పంచడమా, లేకపోతే 4 వాటాలు వేసి 3 వాటాలు పిల్లలకి పంచడం, లేదంటే ఒక వాటా తను ఉంచుకోవడం, లేదంటే కూతురికి ఇంతకుముందు పెళ్ళయింది కాబట్టి ఇద్దరు పిల్లలకి సమానంగా వాటాలు పంచి ఎవరి వాటా వాళ్ళకి ఇచ్చేసి ఎవరి బ్రతుకు వాళ్ళ బ్రతకమని చెప్పడం పెద్దరికం అనిపిస్తుంది తప్ప, ఇలా నా ఇష్టం నా ఇష్టం వచ్చిన వాళ్ళకి ఇచ్చుకుంటాను, దాన ధర్మాలు చేసుకుంటాను, మీకు ఇస్తానా ఇవ్వననేది అది నా ఇష్టం అని చెప్పడం కూడా అది తగవులకి దారితీస్తుంది తప్ప అది పెద్దరికం అనిపించుకోదు అనేది కూడా కొంతమంది విశ్లేషకులు చెబుతున్నటువంటి మాట. కాబట్టి ఇది ఎటు దారితీస్తుందో చూడాలి.
ఈ వీడియో ఇన్ఫర్మేషన్ కోసం మాత్రమే చేయడం జరిగింది. ఇందులో ఎటువంటి పదార్థాలు తీయకండి. ఈ వీడియో కనుక మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. జై జవాన్, జై కిసాన్, జై భారత్, జై హింద్, వందే మాతరం.